Hi everyone, welcome back to Rayalaseema Sudheer channel. ఇక్కడ కనిపిస్తున్నది సర్వే నార. దీన్ని ఈ సీడ్స్ వేసి ఇప్పటికి ట్వంటీ ఫైవ్ డేస్ అయ్యింది. ఇంకా వెయిట్ చేయాలి, ఎందుకంటే నార అన్నది ఇంకా ముదరలేదు, చాలా చిన్నగా ఉంది. సో నార ముదిరితే మనకు వేరే వ్యవస్థ అన్నది అభివృద్ధి చెంది ఉంటుంది. అప్పుడు మనము ఈ నారని తీసి మన తోటల్లో నాటుకుంటే చనిపోదు. చాలా చిన్నగా ఉంది ఇది సర్వే నారు. ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ డేస్ అయింది. ఇంకా ఒక ఫార్టీ డేస్ ఉంటే మనము ఇది తోటలో నాటుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి రాయలసీమ సుధీర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.